హాయ్ అందరికీ నమస్కారం. Welcome to warangalsisters.
హలో చెప్పురా, నేను హాస్పిటల్ ఉన్నారా? మనమట ఈ మేడంకి జబ్బు తక్కువైతే మూడు వందలు వేయాలట, లేకపోతే నయం కాకపోతే ఆమె మనకు వెయ్యి రూపాయలు ఇస్తుందట. ఎట్లా చేసి మని బోల్తా కొట్టించి వెయ్యి రూపాయలు దుబ్బాయే. ఉమ్, సరే పార్టీ చేసుకుందాం సాయంత్రం. సరే.
అమ్మయ్య, ఈ అన్నం తినుడు అయిపోయిందిగా. పేషెంట్లు మళ్ళా లంచ్ అయిపోయింది, ఈ పిలవాలి పేషెంట్లను. ఫిఫ్టీ.
నమస్తే మేడం. నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే అమ్మా. ముందైతే శానిటైజర్ కొట్టుకో, రాసుకో. చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటి?
మేడం, నేను చాలా డాక్టర్ల దగ్గరికి పోయినా, వాళ్ళు కూడా చెకింగ్ చేసిళ్ళు, అయినా తగ్గలేదు. అందుకే మీరు బాగా ఫేమస్ అటగా, అందుకే మీ హాస్పిటల్కి వచ్చిన. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం.
ఏం ప్రాబ్లమ్స్ ఎంత చెప్పమ్మా తొందరగా.
మంచినీళ్ళు తాగంగానే దూపైతే లేదు, అన్నం తినంగానే ఆకలి అయితే లేదు, చక్కెర తింటే తీయగుంటుంది, కాకరకాయ తింటే మొత్తం చేదు చేదు ఉంటుంది.
దేవుడా, ఇదేం పేషెంట్ రా బాబోయ్. అబ్బో, నీది చాలా పెద్ద జబ్బే అమ్మ. నాది నీకు అని తగ్గిస్తా కానీ ఫస్ట్ అయితే నాకు ఫీజు కట్టు. ఆ. ఇదిగో అమ్మ, ఈ టాబ్లెట్లు నైట్ నిద్రపోయినాక ఒకటి వేసుకో, మళ్ళీ తెల్లారి గట్ల పొద్దున లేవక ముందే ఒకటి వేసుకో. ఇగో అమ్మ.
పొద్దున లేవక ముందే ఎట్లా వేసుకుంటాడు మేడం?
అదే అట్లా వేసుకుంటేనే నీకు జబ్బు తగ్గుతుందమ్మా, లేకుంటే తగ్గది.
అమ్మో, ఈ మేడం నాకంటే డేంజర్ ఉంది. సరే మేడం, ఇక నేను పోతా.
ఉమ్, సరే అమ్మా. నెంబర్ ఫిఫ్టీ వన్.
నమస్తే మేడం.
నమస్తే అయ్యా. ముందైతే శానిటైజర్ రాసుకో. ఆ, నీకేమైంది చెప్పయ్యా.
మేడం, నాకు ఈ మధ్యలో ఏం తింటున్నా నాలుకే రుచి తెలుస్తలేదు మేడం.
ఓహో అవునా. నర్స్, పదో నెంబర్ సీసా పట్టుకరా. థ్యాంక్స్. ఇప్పుడు ఇది నేను మూడు చుక్కలు నీ నోట్లో పోస్తా, ఆటోమేటిక్గా నీకే రుచి వస్తుంది.
మేడం, నా దాంట్లో పిట్టల లేదు మేడం.
కంగ్రాచులేషన్స్, నీకు రుచి తెలిసింది. నా మూడు వందలు ఇడబెట్టిపో.
అబ్బా, ఈ మేడంని నేనే మోసం చేద్దాం అనుకుంటే నన్నే బోల్తా కొట్టించింది. ఇంకోసారి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వెయ్యి రూపాయలు దొబ్బే పోతా. సరే మేడం, ఇక నేను వెళ్ళొస్తా.
ఆ, సరే అయ్యా.
ఆ, నెంబర్ ఫిఫ్టీ టూ. ఏమైందమ్మా?
నాకు బాగా గోకి పెడుతుంది మేడం.
ఆ, సరే కానీ ఫస్ట్ అయితే ఇది రాసుకో శానిటైజర్.
అయ్యో.
చెప్పమ్మా, ఏంటి నీ ప్రాబ్లం?
బాగా గోకిది పెడుతుంది మేడం.
ఓహో, ఎన్ని రోజుల నుంచి?
ఫైవ్ డేస్. గోకి గోకి నా గోళ్ళని అరిగిపోయినాయి మేడం.
ఆహా, అట్లనా? ఇంకో ఈ సిరప్ దాగు.
మరే ఆ సిరప్ తాగితే తగ్గుతుందా మేడం?
ఆ తగ్గదు కానీ నీకు గోర్లు అరిగిపోయినాయి అన్నావు కదా గోర్లు బాగా పెరుగుతాయి, అప్పుడు మంచిగా గోక్కు వస్తుంది.
ఆ. అప్పుడు బ్లడ్ రాదా మేడం?
మళ్ళీ ఒకవేళ బ్లడ్ వచ్చిందనుకో గోక్కుంటే మళ్ళీ నా దగ్గరికి రా, మళ్ళీ ఇది తీసుకొని మళ్ళీ వేరే మంది ఇస్తా.
అమ్మో ఈ మేడం డేంజర్ ఉంది రోయ్. సరే మేడం, తగ్గకపోతే మళ్ళీ నీ నీ దగ్గరికే వస్తాను.
ఉమ్, సరే, ఇంక ఫీజు ఇచ్చే.
హలో చెప్పురా. అరే నిన్న హాస్పిటల్ పోయినా కదరా, మేడమే నన్ను బోల్తా కొట్టించింది. ఇక ఇవాళ పోతాం మళ్ళా, ఇవాళ బోల్తా కొట్టించుడే. సరే బాయ్.
నెంబర్ వన్.
మేడం, నాకు రెండు రోజుల నుంచి కళ్ళు మొత్తం మస్క్ మస్క్ కనబడతాయి.
ఆహా, అట్లనమ్మా, చెకింగ్ చేయించుకున్నావా మరి?
మీ నర్సు దగ్గర చేపించుకున్నా అమ్మా.
ఆ, సరే, రిపోర్ట్లు.
ఉమ్.
ఆహా, అట్లనా అమ్మ. ఇంగో ఈ స్పెట్స్ పెట్టుకో. ఇప్పుడు కనిపిస్తుందా అమ్మ?
కన్- మూడేళ్ళు.
ఇవన్నీ ఇవి ఆ, సరే, ఇప్పుడు కనిపించినాయి కదమ్మా.
ఒకేళ్ళు.
అట్నే పండుకునేటప్పుడు ఇవి కళ్ళల్లో వేసుకో. నా పైసలు ఇవి.
ఇగో మేడం, ఇది పెట్టుకుంటే నాకు చదవస్తుందా?
ఆ, వస్తుందమ్మా.
న్యూస్ పేపర్ చదవస్తుందా?
ఆ, చదవత్తది చదవత్తది.
అంటే నేను చిన్నప్పటి నుంచి అలా బడికి పోలే, అయినా చదవస్తుందా?
ఆ? ఎట్లా కాదమ్మా, నీకు అన్ని మంచిగా కనిపిస్తాయి, సరేనా? ఇంకా పో.
సరే.
నెంబర్ టూ. ఏందయ్యా సంగతి?
మేడం నాకు నిన్న నుంచి అసలు ఏం గుర్తుంటలేదు మేడం, అన్నీ మర్చిపోతానా.
ఓహో అవునా? నర్స్, పదో నెంబర్ బాటిల్ తీసుకురా.
ఉమ్. పట్టయా నీకు మూడు చుక్కలు ఎత్తా.
మేడం ఇది పెట్రోల్ కాదు మేడం, నిన్ననే పోసింది పదో నెంబర్ బాటిల్.
కంగ్రాచులేషన్స్, నీకు అన్ని గుర్తుకొచ్చినాయి. నా పైసలు ఇచ్చిపో.
ఇవాళ కూడా నాకే పంచబడ్డదిరా. రేపు కన్ఫర్మ్ వచ్చి మేడం కన్ఫర్మ్ బోల్తా పట్టిస్తా. సరే మేడం థ్యాంక్ యూ మేడం నేను పోతాను.
నెక్స్ట్.
అయ్యా.
అమ్మ అమ్మ వచ్చి కూసమ్మ. ఏమైందా అమ్మా?
నాకు నిన్నటి నుంచి అసలు చేతనైతే లేదమ్మా.
ఉహు. మొన్న టానిక్ ఇచ్చినా కదా తాగుతానవా
మూత తీయాలన్నా బలం లేదు దానికి ఎట్లా తాగుతారమ్మా
ఓహో అవునా నీకు ఇంకో ట్రీట్మెంట్ ఏమైనా ఇస్తా ఉమ్. అమ్మా, పం, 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 పం. ఆ, అట్నే ఊరికి ఇంటి దాకా అట్నే ఊరుకు. ఓ అమ్మా, నా పైసలు ఇచ్చిపో, పైసలు ఇచ్చిపో.
అమ్మా పెట్టిన వాళ్ళమ్మా.
మేడం నాకు తక్కువ నిమిషాలు.
అబ్బా తక్కువ చేసిన అందరికీ మళ్ళీ రేపు ఎవరు వస్తారు నువ్వైతే ఇంటికి పోతాయి ఇక నెక్స్ట్
మేడం నాకు నిన్న నుంచి అసలు కళ్ళు కనబడతలేవు మేడం.
ఓహో ఈయన రోజు ఎందుకో వస్తాడు, నన్ను బోల్తా కొట్టేయడానికి వస్తాడు కావచ్చు. ఈరోజు నేను ఎట్లన్నా చేసి లాస్ట్ పంచిస్తా. ఓహో అట్లనా బాబు, ఎప్పటి నుంచి?
నిన్న నుంచి మేడం.
ఓహో అట్లనా బాబు, నీకు ఇక ట్రీట్మెంట్ నేను చేయలేను కానీ ఇంకో వెయ్యి రూపాయలు తీసుకో.
మేడం ఇది వెయ్యి రూపాయలు కాదు మేడం, పది రూపాయలు.
కంగ్రాచులేషన్స్, నీకు కళ్ళు బిత్తానై.
అమ్మా తల్లి, నువ్వు వద్దు, నువ్వు వెయ్యి రూపాయలు వద్దు, నా వెయ్యి రూపాయలు ఈ పాటికి పోయినాయి. ఇంకోసారి నీ హాస్పిటల్కే రాను.
మరి నాతోనే పెట్టుకుంటావా? మరి నందు డాక్టర్ అంటే ఏమనుకున్నావు? మంచోళ్ళకు మంచిదాన్ని, ముదుర్లకు దేశ ముదుర్ని.
మా వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.